ఇక గాంధీ భవన్ లో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష సమావేశం ముగిసింది. పార్టీ నేతలు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు T P C C chief Mahesh Kumar Goud. Party line దాటితే చర్యలు తప్పవన్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రచారంపై వెనుకబడిపోతున్నామని, ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. గాంధీ భవన్ లో చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల సమీక్ష సమావేశం ముగిసింది. పార్టీ నేతలు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు T P C C chief Mahesh Kumar Goud. అయితే పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవన్నారు. అభివృద్ధి కార్యక్రమాల ప్రచారంపై వెనుకబడిపోతున్నామని, ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు మహేష్ కుమార్ గౌడ్. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఈ రోజు చేవెళ్ల, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల సమావేశం జరుగుతుంది. ఇప్పటికే ఆ చేవెళ్లకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గ సమావేశం ముగిసింది. అయితే ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ ఆ ఈ యొక్క సమీక్షలు చేయడానికి ముఖ్య కారణము పార్లమెంటు ఎన్నికల్లో అసలు ఎందుకు గెలవవలసి వచ్చింది, ఎందుకు ఓడిపోవలసి వచ్చింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా పర్ఫార్మెన్స్ ఇచ్చాము, అదే విధంగా రానున్న రోజుల్లో ఏ రకంగా పార్టీ బలోపేతం కావాలి అంశం పైన చర్చిస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలు ఏవైతే ఉంటాయో పెద్ద ఎత్తున మనం ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కానీ ప్రచారం చేసుకోవడంలో విఫలమవుతున్నాము. ఇలాంటి విఫలం కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలి. అంతేకాకుండా జిల్లాలలో, నియోజకవర్గాల్లో అంతర్గత విభేదాలను వీడాలి, ఎక్కడికక్కడ విభేదాలు వీడి ఏకతాటిపైకి నడవాలి. అదేవిధంగా పార్టీ లైన్ క్రాస్ చేసి ఎవరైనా మాట్లాడితే వారిపైన ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామనేది కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. మొత్తానికి చూసుకున్నట్టయితే పార్టీ బలోపేతము, రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ రకంగా ముందుకెళ్లాలి, ఎలా వ్యూహాలు రచించాలి, అదేవిధంగా ఆ బీజేపీ మరియు బీఆర్ఎస్ చేస్తున్నటువంటి విమర్శలను ఏ రకంగా తిప్పికొట్టాలి, ముఖ్యంగా సోషల్ మీడియాను కూడా ఈ మధ్య కాలంలో అధికారంలోకి వచ్చిన తర్వాత తక్కువగా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేయాలి. మౌత్ టాక్ రూపకంగా పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళాలి. ముఖ్యంగా సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం పైన ప్రచారం చేయాలి. బీసీ కులగణన చేశాం, అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇస్తామని అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి ఆ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాలను ఇవన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి పూర్తిగా ఆ కాంగ్రెస్ వైపు పాజిటివ్ టాక్ వచ్చే విధంగా ఆ చూడాలి. ముఖ్యంగా నేతలు ఆ పరస్పరంగా బహిరంగంగా విమర్శలు చేసుకోవద్దు, అంతర్గతంగానే ఏదన్నా మాట్లాడుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ముందుకెళ్లాలనేది కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దిశానిర్దేశం చేశారు. మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రతి పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నేతలు కూడా ఈ యొక్క సమీక్ష సమావేశంలో పాల్గొంటున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ మంత్రులు, అదేవిధంగా తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, ఇలా అంతా కూడా ముఖ్యమైన నేతలంతా పాల్గొంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పార్టీ బలోపేతం పైన ఎక్కువ దృష్టి పెట్టాలి. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను ఎదుర్కోవాలి. మెజార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలి అనేది కూడా ఒక లక్ష్యం, ఆ లక్ష్యం ప్రకారం ముందుకెళ్లాలనేది కూడా దిశానిర్దేశం చేసినట్టు ఈ యొక్క రివ్యూలో దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది.
Right Raj Reddy, thank you for the updates. Yes, Mulugu జిల్లాలో భూభారతి పైలట్ ప్రాజెక్టును మంత్రి పొంగులేటి ప్రారంభించారు. ధరణితో కొత్త సమస్యలు సృష్టించారన్నారు. ధరణి తెచ్చిన తర్వాత సదస్సులు ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు మంత్రి పొంగులేటి. అయితే ధరణిని బంగాళాఖాతంలో కలిపామని తొమ్మిది పాయింట్ రెండు నాలుగు లక్షల అప్లికేషన్లు పెండింగ్ లో ఉన్నాయన్నారు. దేవాలయాలు, అసైన్డ్ భూములను దోచుకున్నారన్నారు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ నాయకులు ధరణిని బంగాళాఖాతంలో వేస్తానని చెప్తే నిజంగా అది నమ్మి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, రైతన్నలు, భూములున్న ఆసాములు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు అంటే ఆనాటి పాలకులకి ఈనాటి ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి ఇంకా జ్ఞానోదయం కాకుండా రెండు వేల ఇరవై చట్టం చేసిన తర్వాత ఏ పొద్దైనా, ఏ ఊళ్ళోనైనా, ఏ వాడలోనైనా ఇటువంటి రెవెన్యూ సదస్సుని మీరు పెట్టగలిగారా? ఈ భూభారతి చట్టంలో ఏదైతే ఆనాడు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు ఆన్లైన్లో ఉన్నాయో ఈ ఆన్లైన్లో ఉన్న తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు న్యాయమైన ప్రతి దాన్ని చిత్తశుద్ధితో మా అధికారులు పరిష్కరించే విధంగా ఈ చట్టంలో అవకాశాన్ని కల్పించాం. అదే భూభారతి. సుమారు ఇరవై మూడు వేల మంది విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థని అర్ధరాత్రి రద్దు చేసి నడి రోడ్డు మీద ఆనాడు ఆ దొరవారు పడేశాడు. పేదవాడికి రెవెన్యూ సమస్య వస్తే ఆ గ్రామంలో చెప్పట్టుకోవటానికి పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో మొదటి విడతలో ఆరు వేల పై మందిని నియమించడానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాం.
అఘోరి వర్షిని విడుదల చేసిన వీడియో వైరల్ గా మారింది. తమపై ట్రోలింగ్ ఆపాలని, తమ బతికేదో తాము బతుకుతామని వీడియో విడుదల చేశారు. ఇకపై తాము తెలుగు రాష్ట్రాల్లో అడుగు కూడా పెట్టమన్నారు. అయితే ఉత్తరాఖండ్ వెళ్లి అక్కడే సెటిల్ అవుతామని, తమపై ఇదే విధంగా ట్రోలింగ్ చేస్తే కారుతో సహా సజీవ దహనం చేసుకుంటామని కూడా హెచ్చరించారు. అలాగే కావాలంటే సజీవ దహనం అయ్యాక కూడా ట్రోలింగ్ చేసుకోండి అన్నారు.
అందుకే మేము ఇంకా మేము ఆ బతికే
ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు, ఎంతోమంది విమర్శిస్తున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మేమైతే ఇక్కడ ఉండట్లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మేము రాము. మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్ జీవితాంతం అటే ఉంటాం. కేదార్నాథ్కి వెళ్ళి కేదార్నాథ్ నుండి ఇంకా పైకి వెళ్ళిపోయి అక్కడనే ఉండిపోతాం. మా ఇద్దరి జీవితాలు మేము గడుపుతున్నాం. ఎందుకు మా గురించి ఇంత ట్రోలింగ్ చేస్తూ ఇంత విమర్శిస్తున్నారు? మీకేం అవసరం? మా బతుకులు మేము బతుకుతున్నాం కదా, మా జీవితాన్ని మమ్మల్ని బతకనివ్వండి.
ప్లస్ అదే కాక వర్షిని వర్షిని ఈరోజు బలిస్తుంది, అలాగే వర్షిని అఘోరి దగ్గర లేదు, ఇలాంటి తంబ్లైన్స్ పెట్టుకోవడం మానేయండి.
గట్టిగా మాట్లాడు.
నేను ఈమె దగ్గరే ఉన్నాను, సేఫ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాం మేము, ఓకేనా? నన్ను ఎవరు బలించట్లేదు. అందుకే మేము ఇంకా ఆ రెండు రాష్ట్రాల్లోకి రావాలని చెప్పి అనుకోవట్లేదు. మేము ఆ బతికేది మేము బతుకుతున్నాము. కేదార్నాథ్లో వెళ్ళిపోతున్నాం, కేదార్నాథ్లోనే ఉంటాం ఇంకా. సో ఇంకా ఎందుకు ఛానల్స్ అన్నీ మీడియా వాళ్ళందరూ ఎందుకు మా మ్యాటర్ ఒక్కటే పట్టుకున్నారు? ఇంకా దేశంలో ఏమీ లేవా?
రెండు తెలుగు రాష్ట్రాలలో ఏ మ్యాటర్స్ లేనట్టు మా మీదనే ట్రోలింగ్ చేస్తూ పదే పదే మా న్యూస్నే వేస్తున్నారు. చెప్తున్నాం కదా, మా దగ్గరికి ఎవరన్నా వచ్చినా సరే చెప్పమ్మా, మా దగ్గరికి ఎవరు వచ్చినా సరే మేము మా ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
ఎవరైనా వచ్చినా సరే.
వదిలేస్తామని ఫిక్స్ కూడా అయిపోయినాం, పెట్రోల్ కూడా రెడీగా ఉంది. మా బతుకులు మమ్మల్ని వదిలి బతకనివ్వండి. మేము ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాలకు రాము, రాబోము కూడా. మేము ఇటే ఉత్తరాఖండ్లోనే ఉంటాం, ఉత్తరాఖండ్లోనే ఉండిపోతాం కూడా. ఎంతోమంది ట్రోలింగ్ చేస్తున్నారు, ఎంతోమంది విమర్శిస్తున్నారు.
రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్, ఇటు అఘోరి వర్షిని విడుదల చేసిన వీడియో వైరల్ గా మారింది. సో అసలు అఘోరి అలసలు ఏంటి?
తెలుగు రాష్ట్రాల్లో అఘోరి అయితే శ్రీనివాస్ ఉన్నాడో తాను గత కొన్నాళ్ళుగా బీభత్సం సృష్టిస్తున్నాడని చెప్పొచ్చు. అంటే ఆ వివాదాల కేర్ ఆఫ్ అడ్రస్ గా మారని చెప్పొచ్చు. అంటే ఏ గుడిలోకి వెళ్ళినా, ఏ రోడ్ల పైన వెళ్ళినా ఆ అఘోరి శ్రీనివాస్ యొక్క ఘాతకాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూనే ఉన్నాయి. మరి ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ ఇబ్బంది గురి చేయడం కానీ, ప్రజల్లో ఆ ఏదైతే మత విశ్వాస దేశాలు రెచ్చగొడుతున్నట్టు మాట్లాడడం కానీ, తాను ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, సోషల్ మీడియాలో ఒకవైపు తనకు వైపు ట్రోలింగ్ అనే భూతంతో తాను ఒక హైప్ ఇచ్చుకునే ఉద్దేశం కావచ్చు, ఆ రకంగా తాను ఆ ప్రవర్తించిన తీరైతే అందరూ చూస్తూనే ఉన్నాం. అయితే తనకు పూజ తనతో పూజలు చేయించుకుంటున్నామంటే పూజలు చేస్తున్నారంటూ కూడా తను మాట్లాడడం మనం చూస్తూనే ఉన్నాం. మరి తనతో పూజలు చేస్తూ అయితే తన అయితే ఇప్పటికే డబ్బులు తీసుకున్నారు, చాలా మంది కూడా కంప్లైంట్లు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఆ సెలబ్రిటీలను వివిఐపీలను టార్గెట్ చేస్తూ ఆ తమకు ఏదైతే అక్ష అశేష ఆ క్షేత్ర పూజలు చేస్తారు, తన ఉన్నటువంటి అశేష తన ఉన్నటువంటి ఆ పూజలు ఉంటాయి, అఘోరి పూజలు తనకు వచ్చు, నాగసాధం నేను అనేటట్టు ప్రచారం చేసుకుంటూ మొత్తానికి రకరకాల మోసాలకు పాల్పడుతున్నటువంటి అఘోరి శ్రీనివాస్ పైన అయితే పోలీసులు ఎటకేల కేసులు అయితే నమోదు చేస్తూనే ఉన్నారు. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల కేసులు కూడా నమోదయ్యాయి. మరి ఈ మధ్యకాలంలో ఒకవైపు ఆ కేసుల పరంపర కొనసాగుతున్న నేపథ్యంలోనే మరోవైపు అఘోరి వివాహం కూడా ఆ తెర మీదకి వచ్చింది. ఇప్పటికే ఆ ఏదైతే అఘోరి శ్రీనివాస్ ఇప్పటికే ఒక మహిళను వివాహం చేసుకున్నాడని, ఆ ఏవైతే అఘోరి వర్షిని అనేటువంటి మహిళను పెళ్లి చేసుకున్న తర్వాత ఆ విషయం కూడా బయటకు వచ్చిన విషయం కనిపిస్తుంది. సో మొదటి భార్య ఉండగానే రెండో భార్యను కూడా తాను ఆ రెండో పెళ్లి చేసుకున్నటువంటి విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఇప్పుడు వర్షిని అనేటువంటి ఏదైతే మహిళను తాను పెళ్లి చేసుకున్నాడో వర్షిని కుటుంబ సభ్యులు సైతం ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ అఘోరి ఏదైతే నిజమైన అఘోరిల మనోభావాలు దెబ్బతీస్తున్నాడు, నిజమైన అఘోరిలో చెడ్డ పేరు అపకీర్తి తెచ్చేలాగా వ్యవహరిస్తున్నారట్టు ఒకవైపు అఘోరీలు అలాగే హిజ్రాలు సైతం దాదాపు చాలా మంది కూడా ఆ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. మొత్తానికి తెలుగు రాష్ట్రాల్లో అనేక చోట్ల ఈ అఘోరి శ్రీనివాస్ పైన అయితే కేసులు నమోదయ్యాయి. మరి అఘోరి శ్రీనివాస్ ఇంకా వస్తున్నటువంటి ఈ కంప్లైంట్ల నేపథ్యంలో అరెస్టు తప్పదు అనేటువంటి వార్తలు కూడా వస్తున్న నేపథ్యంలో అఘోరి శ్రీనివాస్ మొత్తానికి తాను స్పందిస్తూ ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. వర్షినితో పాటు ట్రావెల్ చేస్తూ ఒక వీడియోను కూడా విడుదల చేశాడు. దాంట్లో తను మాట్లాడుతూ ఇక తమ జీవితాల జోలికి ఎవరు రాకూడదని, తమపై ట్రోల్స్ ఆపాలని, ఇంకా తమ తెలుగు రాష్ట్రాలకు మేము ఇంకా పైన రాబోమని, ఒకవేళ తమపై ఎక్కువ ట్రోల్స్ చేసినా ఇంకా తమను ఇబ్బందికి గురి చేసినా తమ ఆత్మహత్య చేసుకుంటామనేటువంటి అయితే సవాల్ విసురుతూ తాము అయితే ఒక వీడియో వీడియో అయితే వైరల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పోలీసులు అయితే ఈ అఘోరి శ్రీనివాస్ పైన విస్తృత గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఒకవైపు ఆ హర్షిని ఏదైతే వర్షిని ఎవరైతే ఉన్నారో అఘోరి తీసుకెళ్ళినటువంటి ఒక మహిళ తన ట్రాన్స్ లో తన ట్రాప్ లో పడిందని ఆ తనను ఒకవైపు సోషల్ మీడియాలో దాదాపు చూస్తూనే ఉన్నాం, ఆ కామెంట్లు కావచ్చు, పోస్టులు కావచ్చు, తను నరబలి ఇవ్వడానికే పెళ్లి చేసుకున్నాడని ఒకడు ఉంటే ఆ తనను శారీరకంగా వాడుకుని తను వదిలేస్తాడు, అనేక రకాలైనటువంటి ఇవన్నీ చూస్తూనే ఉన్నాం అన్నట్టుగా కొంతమంది అంటున్న నేపథ్యం.
Right
సో ఎటకెలకు ఒక మహిళ అదే తన కూతురును అతనికి ట్రాప్ చేసి అయితే తను పెళ్లి చేసుకున్నాడని, తను తీసుకెళ్ళాడని తన పైన ఇప్పటికే కిడ్నాప్ కేసుతో పాటు పలు కేసులు కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. సో అన్ని వర్గాల వారు అయితే హిందూ సమాజానికి చెందినటువంటి తను ఏదో హిందూ సమాజాన్ని ఉద్ధరిస్తానని, వేములవాడలో దర్గాను తొలగిస్తానని మొదట తాను చెప్పుకొచ్చినటువంటి విషయాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా చూస్తే ఈ హిందూ సమాజం అలాగే కొన్ని మంత్రశక్తులు తనకు ఉన్నాయని ఉన్నాయని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
right
సో ఇటకేలకు అఘోరి శ్రీనివాస్ అరెస్టు తప్పదు అన్న నేపథ్యంలో తన ఒక వీడియో అయితే వైరల్ చేశాడు. మరి ఇప్పుడు ఇక పోలీసుల గాలింపు చర్యలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి.
right Mahender, thank you for the live updates.